అండి అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో చింత చిగురు పప్పు చూపిస్తానండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి చింత చిగురు. చింత చిగురు తినటం వల్ల రక్తహీనతను నివారించుకోవచ్చండి. అలాగే అజీర్ణాన్ని కానీ మలబద్ధకాన్ని కానీ తగ్గించుకోవచ్చండి. రక్తంలో చక్కెర స్థాయిలు కానీ తగ్గిస్తుందండి. నులి పురుగుల సమస్యతో బాధపడుతుంటే ఆ సమస్యను కూడా తగ్గించుకోవచ్చు. ఇంకా ఎన్నో ఉన్నాయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, చింత చిగురు అండి. నేను 20 రూపాయలకి తెచ్చుకున్నాను. వీటిలో కొంచెం ముదురు కాడలు ఉంటాయండి. ఆకంతా వేసుకొని కాడలు మాత్రం పడేసేయండి. ఇలా అంతా చూసుకొని తీసుకోవాలండి. కాడలు వేసుకుంటే పప్పులో బాగుండదండి. చూడండి ఎన్ని కాడలు వచ్చాయో. ఈ విధంగా ఒలిసి పెట్టుకోవాలి. ఒక అరగంట ముందు ఒక గ్లాస్ నిండా కందిపప్పు తీసుకొని నీట్గా కడిగేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసి నానబెట్టుకున్నానండి. ఇప్పుడు 2 సార్లు 3 సార్లు శుభ్రంగా కడిగేసుకున్న ఈ చింత చిగురు పెట్టేసుకొని ఈ పప్పు తగినట్టు మీకు తీసుకునే పచ్చిమిరపకాయల కారం బట్టి మీరు వేసుకోవచ్చండి. నేను మాత్రం ఒక 5 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ ముక్కలు, ఒక 3 టమాటాలు చిన్న ముక్కలు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ వెలిగించుకొని ఒక 5 విజిల్స్ రానివ్వండి. చూడండి, 5 విజిల్స్ వచ్చాయి. లోపల హీట్ మొత్తం పోయాక మూత తీసుకొని ఇప్పుడు పప్పుకు రుచికి తగినంత ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో మెత్తగా వెనిపేసుకోండి. మీకు కొంచెం వాటర్ ఎక్కడన్నా ఉంటే పప్పులో కొంచెం వాటర్ గెంటితో తీసేసుకొని అప్పుడు వెనుపుకోండి. అప్పుడు బాగా మెత్తగా వెనిపోద్ది. చూడండి, ఇప్పుడు పప్పు గుత్తి మీద కొంచెం వాటర్ వేసేసుకున్నాను. తిరగమాత పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసుకోండి. కొంచెం ఉల్లిపాయ ముక్కలు, ఒక 3 వెల్లుల్లి కొంచెం కచ్చపచ్చగా దంచేసాను, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత చిగురు పప్పులో వేసేసుకోండి పోపు అంతా. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 నిమిషాల సేపు ఉడకనివ్వండి. మీరు పప్పు కొంచెం గట్టిగా ఉంది అంటే ఇంకొక కప్పు వాటర్ పోసుకోండి. ఒకసారి రుచి చూసుకొని సాల్ట్ సరిపోకపోతే సర్వ్ చేసుకోండి. కొంచెం ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయటమేనండి. కొంచెం చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. వేడివేడిగా అన్నంలో వేసుకొని తింటుంటే భలే రుచిగా ఉందండి. అలాగే మీరు చపాతీలో కానీ రోటీలో కానీ దేంట్లో అయినా తినొచ్చండి. మేమైతే దోశలో కానీ తిన్నాము, బాగా రుచిగా ఉంది. మీకు కానీ ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే.